అందరికీ నమస్కారం. సుమతి శతకములోని బద్దెన గారు చెప్పిన ఒక పద్యాన్ని మనం ఇప్పుడు విందాం. కోపము శాంతము అనే పద్యాన్ని. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబౌ. తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. భావం: ఓ మంచి బుద్ధి కలవాడా, తన కోపమే తనను శత్రువు వలె బాధిస్తుంది, తన శాంతమే తనను రక్షిస్తుంది, తన దయయే తనకు చుట్టము వలె సహాయపడుతుంది, తన ఆనందమే తనకు ఇంద్రలోక సౌఖ్యాన్ని అందిస్తుంది, తన దుఃఖమే తనకు నరకములా మారుతుంది. ఇది నిజం.